మనకేమో మెంబర్లు అన్నా ఏం చేద్దామంటావు?
చూడు, న్యాయంగా రూపాయి సంపాదించేటోడు వెంట ఏ ఒక్కడు ఉండడు.
అవును.
అదే వందల కోట్లు సంపాదించేటోడు వెంట ఎన్నో వందల మంది ఉంటారు.
అవును.
ఆ రూపాయి చివరికి ఏమవుతుందో నీకు తెలుసు, నాకు తెలుసు.
అవును.
మనకు వచ్చింది రూపాయి గుర్తు. ఆ అమ్మవారిని, ఆ అయ్యవారిని నమ్ముకొని మనం ఎన్నికల్లో ముందుకెళ్దాం. విజయం మనదే.
సూపర్ అన్న. అన్న నాకు డౌటు, మన దగ్గర పంచడానికి పైసలు లేవు, వాళ్ళేమో కోటర్లు కోటర్లు పంచుతారట. ఒక్కింట్లో నాలుగు ఉంటే నాలుగు కోటర్లు ఇస్తారట కదన్న.
మనము కూడా డబ్బులు పంచుదాం, క్వార్టర్లు పంచుదాం.
ఎట్లన్నా మన దగ్గర చూస్తే పైసలు లేవాయే, కోటర్లకు కూడా పైసలు లేవాయే.
మనం ప్రతి ఒక్కరికి ఈ రూపాయి పంచుదాం.
మనం గెలిచినట్టే అన్న, రూపాయికి ఏమొస్తుంది
అసలు నీకు ఈ రూపాయి విలువ తెలుసా?
చెప్పన్న చెప్పు.
నీకు ఈ రూపాయి విలువ తెలియదు కాబట్టి నువ్వు నవ్వుతున్నావు. అదే ఈ రూపాయి విలువ తెలుసుంటే నువ్వు బాధపడేవాడివి.
దాని విలువేందో చెప్పన్నా, నేను వింటా, నలుగురికి చెప్తా కదా.
చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళకపోతే అమ్మ ఇదే రూపాయిని మన చేతిలో పెట్టి స్కూల్కి పంపించేది.
నిజమే,
అరవై సెకండ్లు ఫోన్ మాట్లాడాలంటే నీకు ఇదే రూపాయి దిక్కయింది.
అది నిజమే,
చివరికి మనం చనిపోయినప్పుడు నుదుటన బొట్టుగా పెట్టేది కూడా ఇదే రూపాయి.
అది నిజమే.
అదే ఈ రూపాయి విలువ తెలిసిన వాడు ప్రజాధనాన్ని సక్రమంగా ఖర్చు పెడతాడు. అదే తెలియని వాడు విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ప్రజాధనాన్ని దోచుకుంటాడు.
నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమన్నా, గెలుపు మనదే. అన్న పైసల గురించి చెప్పిండు కానీ మరి కోటర్ గురించి చెప్పలేదు ఏందన్నా?
నేను కోటర్లు ఇస్తా,
ఎలా అన్నా?
చెప్పేది విను. నేను నువ్వనుకున్న కోటర్లు ఇవ్వను.
మరి ఏ కోటర్లు అన్నా?
నేను గెలిచినాక ఇల్లు లేని ప్రతి ఒక్కరికి, నిరుపేదలకి క్వార్టర్స్ ఇస్తాను.
ఆహా, అంటే తాగే కోటర్లు ఇయ్యవు, పేదలకు
తాగే క్వార్టర్లు కాదు, నివసించడానికి ఉండే అందుకు క్వార్టర్స్.
అన్నా. సూపర్ కాన్సెప్ట్ అన్నా, మనం ప్రజలకు ప్రచారానికి వెళ్ళిపోదాం పా.